మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యం మొదటి థెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం నుండి మూడో అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, దేవుడు వారిని దేనికి యోగ్యులనుగా ఎంచినట్లు పౌలు వారి కొరకు ప్రార్థించుచుండెను? రెండవ ప్రశ్న, బహుగా వారి అందు ఏమి అభివృద్ధి పొందుచుండెను? మూడవ ప్రశ్న, ఆయన మీ సత్కార్యముల యందును ఇంకా దేని యందును మిమ్మును స్థిరపరచును? నాలుగవ ప్రశ్న, ఏ మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది? ఐదవ ప్రశ్న, వారు త్వరపడి ఏమి కావద్దని పౌలు చెప్పెను? ఆరవ ప్రశ్న, సహోదరులారా, మీరైతే ఏమి చేయుటలో విసుకవద్దు. ఏడవ ప్రశ్న, ఏ సహోదరుని నుండి తొలగిపోవలెనని పౌలు ప్రభు పేరిట ఆజ్ఞాపించెను? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవలసిన దేవుని వాక్యము తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం నుండి మూడు అధ్యాయాల వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆయన ఎప్పుడెప్పుడు రాజయ్యుండును? రెండవ ప్రశ్న, అయినను శ్రీమంతుడగు దేవుడు పౌలుకు ఏమి అప్పగించెను? మూడవ ప్రశ్న, మన నిరీక్షణ ఎవరు? నాలుగవ ప్రశ్న, ఎవరు మోసగింపబడి అపరాధములలో పడెను? ఐదవ ప్రశ్న, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి ఏమి కలిగి ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు? ఆరవ ప్రశ్న, ఆయన జనములలో ఏమని ప్రకటింపబడెను? ఏడవ ప్రశ్న, సంఘము వెలుపటి వారి చేత అతడు ఏమి పొందినవాడై యుండవలెను? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం నుండి ఆరవ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, నీ అభివృద్ధి అందరికీ ఎలా కనబడవలెను? రెండవ ప్రశ్న, దేవుడు సృజించిన ప్రతి వస్తువు ఏమై ఉన్నది? మూడవ ప్రశ్న, మరికొందరి పాపములు ఎలా వెళ్ళుచున్నవి? నాలుగవ ప్రశ్న, నిందించుటకు విరోధికి ఎవరు అవకాశము ఇవ్వకూడదు? ఐదవ ప్రశ్న, నిజముగా ఎవరిని సన్మానింపుము? ఆరవ ప్రశ్న, ఆ సర్వాధిపతి ఏమై ఉన్నాడు? ఏడవ ప్రశ్న, సంతుష్టి సహితమైన దైవభక్తి ఏమై ఉన్నది?